కెమెరామ్యాన్ వినయ్తో Radha Manohar Das, Markapuram. కూర్చోలాగే అలాగే పట్టు ఆ అమ్మకి. సో ఆరు కోట్లు పెట్టి కిరీటాలు రెండు ఇచ్చాడు.
కిరీటం.
ఆ ముగ్గురికి మూడు, హనుమంతుడు కూడా చిన్నది ఇచ్చి ఉంటాడు.
మూడు మూడు
కానీ యాక్చువల్గా ఒంటిమిట్టలో హనుమంతుడు ఉండడు.
ఉండరు.
ఆరు కోట్లు పెట్టి ఆయన కిరీటాలు ఎలా ఇవ్వగలిగాడు? ధనం ఉండబట్టినా? కేవలం సొమ్ము ఉంటే ఇవ్వగలడా? లోపల దమ్ము ఉండాలి కదా, ప్రేమ ఉండాలి కదా, భక్తి ఉండాలి కదా. ఆ ప్రేమ చేత నేనేం చెయ్యాలి, రాముల వారికి నేనేం చేస్తే బాగుంటుంది అని ధ్యానం లోపల ఆలోచిస్తూ ఉండడం. ఫర్ ఎగ్జాంపుల్ ప్రజ్ఞ సినిమాకి వెళ్దాం అందువలన అంతో ఎప్పుడన్నా అన్నావా? ఏ సినిమాకి వెళ్ళారు అలాగా? ఓ సినిమా చెప్పున్నానా అమ్మా?
ఆ, సినిమాకి వెళ్ళాం కదా
పేరేంటి?
కాదు తల్లి, ఒక్క సినిమా ఇప్పుడు
పేరు?
అది సరిపోదు అసలు.
పేరు.
సరిపోదా?
సినిమా. సరిపోదా సినిమా?
నాన్నతో సినిమా సరి సరదాకిలేనా? మా నాన్నతో నాలుగు సినిమాలకు వెళ్ళాను. ఇప్పుడు ముప్పై ఐదు ఏళ్ళు నలభై ఏళ్ళ క్రితం, ఫార్టీ ఇయర్స్ బిఫోర్. ఆ సినిమాల పేర్లు చెప్తాను నేను. నాకు ఆరేళ్ళు ఉన్నప్పుడు ప్రేమాభిషేకం సినిమాకి వెళ్ళాను. నైన్టీన్ ఎయిటీ నైన్ అంటే పద్నాలుగు పదమూడు ఏళ్ళు ఉన్నప్పుడు మా నాన్నతో సూత్రధారులు, దేవాలయం రెండు సినిమాలకు వెళ్ళాను. ఎందుకంటే చెయ్యి దెబ్బ తగిలింది, ఇది కట్టు మార్పించుకోవడానికి వెళ్ళినప్పుడు నాన్న సినిమాకి వెళ్దాం. అలాగే శబరిమలకి వెళ్ళి రిటర్న్ వచ్చేప్పుడు ఓసారి విజయవాడలో ప్రేమాభిషేకం, తర్వాత ఇవన్నీ చిన్నప్పుడే, ఇవన్నీ ప పదిహేను ఏళ్ళు పద్నాలుగు ఏళ్ళు లోపు నేను చెప్పేది ఇవన్నీ. మళ్ళీ భానుమతి గారు మొగుడు, అది తిరుపతిలో వెళ్ళాను. నాన్నతో స్వీట్ మెమరీస్ అదవుతుందా? ఇప్పుడు సినిమాకి వెళ్ళినప్పుడు మధ్యలో స్నాక్స్ తింటారా? నాన్నతో అడుగుతావా అడగవా? ఏం తిన్నావు? వినపడదా ఫ్యాన్ కూడా దగ్గర?
పాప్కార్న్.
పాప్కార్న్ డబ్బా కాదు, బకెట్, కరెక్టేనా? అవునే కదా. అది తెచ్చుకుని కొన్ని కొన్ని తింటాం. ఆరు వందలు ఐదు వందలు మూడు వందలు ఎంత అది చెప్తున్నా. నాన్న కోకా కోలా కూడా అడుగుతావా? మరి స్ప్రైట్ సూటిగా సుత్తి లేకుండా.
రైట్.
నేను దాదాపు పదేళ్ల క్రితం వరకు స్ప్రైట్ తాగేవాడిని. ఎవరో పిల్లోడు అన్నాడు, అది తెల్లది కదా పర్వాలేదేమో అనుకుని తాగేవాడిని. నల్లవి తాగను, చిన్నప్పుడు నేను తాగను. కోకా కోలా, థమ్స్అప్, ఇవి టాయిలెట్ క్లీనర్స్ కదా ఇవి, తెలీదా నీకు? ఎప్పుడు సింకు కడగలేదా? ఒక్క పెప్సీ తండి, సింకు కడగండి, తెల్లగా ఉంటుంది.
ఇది తాగుతుందా ఏంటి అమ్మాయి? అలా ఉంది ఏంటి? లోపల తెల్లగా అయిపోతే తర్వాత తెల్లబడి వేసేస్తారు. No Pepsi, no Coca Cola, no Thums Up. అర్థమైందా? సో మనం ప్లాన్ చేస్తాం కదా నాన్నతో సినిమాకి స్నాక్స్, పాప్కార్న్, స్ప్రైట్, ఇవన్నీ మైండ్లో ఉంటా ఉండవా? ఉంటాయా? అలా మనం అందరం లోపల ప్లాన్ వేసుకోవాలి. ఈ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఏమిటి, రెండు వేల ఇరవై ఆరు ఏమిటి, రెండు వేల ముప్పైకి నేనేమిటి, ముప్పై ఐదుకి నేనేమిటి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ అమ్మాయి బిజినెస్ మ్యాన్ అయితే, బిజినెస్ ఉమెన్ అయితే it's okay, but business magnate అవ్వాలి. అంటే ఆవిడ చేతిలో ఓ నాలుగైదు కంపెనీలు ఉండాలి. గోడకు కొట్టిన మట్టి ముద్దలా ఉంటే కంపెనీలు ఉంటాయా? కంపెనీ ముందు వాచ్మెన్లా ఉంటారు. అదవుతుందా? అందుకని ప్లాన్ వేసుకోవాలి, దానికి తగ్గట్టు చదువు, దానికి తగ్గట్టు కెరీర్ ఉండాలి. ఒక ఆవిడ ఉన్నారు, స్మితా సబర్వాల్. ఎవరావిడ?
Yes.
I A S.
ఎందుకు మాట్లాడుతున్నాం? బోల్డ్ మంది స్మితలు ఉండొచ్చు, ఈవిడ ఉంది ఎందుకు మాట్లాడుతున్నాం? ఇంకొక ఆవిడ ఉంది, ఇప్పుడు ఆంధ్రాకి పిలిచినట్టున్నారు, ఏదో పేరు భలే ఉంటుంది, పొడుగ్గా, తెలుగు ఆవిడే.
ఆ! హ్మ్. ఆ!
Tourism director tourism director
ఇప్పుడా
tourism director
ఏదో పేరు భలే ఉంటుంది,
హ్మ్.
Telangana నుంచి వచ్చారు.
అమ ఆహ్,
తెలంగాణ నుంచి
Amrapali.
అమర్ అం హ్మ్. అమర్ ఆ!
ఆమ్రపాలి.
అమరాపాల్.
ఆమ్రపాలి ఎందుకు మాట్లాడతాం?
అమరాపాల్.
ఎందుకు మాట్లాడతాం?
Yes.
పొడుగ్గా ఉందనే, తెల్లగా ఉందనే కాదు.
ఆహా!
పొజిషన్. పొజిషన్ ఎలా వచ్చింది?
చదువుకో.
అవునా కదా? అందుకే మీరందరూ ఏదో తూతూ మంత్రంగా ఉండకండి ప్లీజ్. రెండు వేల ముప్పై ఐదు మా టార్గెట్, అర్థమైందా? ఒకవేళ మీరు బాగా లావుగా ఉన్నారనుకో, తగ్గడానికి ఏం చేయాలి? బాగా సన్నంగా ఉన్నారనుకోండి, పెరగడానికి ఏం చేయాలి? ఖచ్చితంగా మీరు బాగుండాలి. ఇది ఒక్కటే మన అల్టిమేట్. ఆ బాగుండటం కోసం మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఏ వంశం, మన మూలం ఏమిటి, మన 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 ఎయిమ్ ఏమిటి ఉండాలి. ఏదో ఐబ్రో ఐబ్రో అని ఐబ్రోలు ఎగరేసుకుని ఉట్నే అట్లా అట్ట అలా బతకండి. అదవుతుందానా? ఏదన్నా భవిష్యత్తులో ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయినా ఏం నష్టం లేదు. అంటే ఫెయిల్ అయిపోమని కాదు, ఫెయిల్ అయిపోగానే అమ్మో మా నాన్న ఏం చేస్తాడు, మా అమ్మ ఏం చేస్తాడు, ఎవరిని ఏమన్నా అనుకుంటారేమో అని ఏదైనా ఎక్కి దూకి చచ్చిపోకూడదు. జీవితంలో అవమానం వస్తుంది, స్వీకరించండి. అపజయం వస్తుంది, అంగీకరించండి. అవహేళన వస్తుంది, ఒప్పుకోండి. కానీ ఉండండి. ఏముండాలి? బతికి ఉండాలి.
ఉంటే ఏదో రోజు గొప్ప రోజు వస్తుంది, చచ్చిపోతే అమ్మా నాన్నకి ఏడుపు వస్తుంది. అందుకని అపజయం వచ్చినా మీరు బతికుండాలి, అవమానం వచ్చినా బతికుండాలి, కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఉండాలి. ఏమో ఎవరికి తెలుసు, రేపు ఎవరికి తెలుసండి. రెండు మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు, ఆరు సార్లు ఓడిపోయాడు. ఎవరు? అబ్రహం లింకన్. పిల్లం చచ్చిపోయింది, క్షయరోగం, చెప్పులు కుట్టుకునేవాడు కొడుకు. నీకెందుకు రాజకీయాలు? మనిషిడా అలా నిలబడ్డాడు. ఏమయ్యాడు?
President.
అందుకని మాట్లాడుతున్నా, లేదా ఎవడు మాట్లాడతాడండి? ఎవడు మాట్లాడతాడు? అందుకని మాట్లాడుతున్నాం. అని ప్రెసిడెంట్ అయినా బాగా బలిసినోడు ఒకడు వచ్చి చెప్పులు కుట్టుకున్నాడు కదా అని బూటు తీసి, ఇది president of America boot తీసి బల్ల మీద పెట్టి, ఏ లింకన్ ఇది చిరిగిపోయింది కొంచెం కుట్టు అన్నాడు.
United States.
ఆయన ఎక్కడ కోపం తెచ్చుకోకుండా ఆ బూట్ ఇలా తీసుకుని, మా నాన్న చాలా గొప్పవాడండి, దీన్ని ఎంత బాగా కుట్టాలో మా నాన్న నాకు నేర్పించాడు, మీరు రేపు మార్నింగ్ కలెక్ట్ చేసుకోండి. ఎవరు?
Abraham
చెప్పులు కుట్టుకునేవాడు కాదు ఆయన, President of America.
President.
అంటే ఆయన వినయాన్ని కోల్పోలేదు. వార్డు మెంబర్ అయితే ఆడు ఎలా రోడ్డు మీద రాడ్డు వేసేవాడు. అందుకే అలాంటి గొప్ప వాళ్ళు ఎక్కడున్నా మనం నేర్చుకోవాలి. కష్టము అవమానం వచ్చినప్పుడు ఓర్చుకోవాలి. ఏదైనా మన లోపాలు ఉంటే మార్చుకోవాలి. మంచి గుణాలు ఇతరుల్లో ఉంటే చేర్చుకోవాలి. ఇప్పుడు మనం గాజు చేసుకోవడం అలవాటు లేదు, అది బరువు అనుకుంటాం, కానీ అది పరువు. వేసుకోమని చెప్పిన వాళ్ళు గురువు. అర్థమైందా? స్కూల్లో దిక్కుమాలిన స్కూల్లో వేసుకోవద్దు అని చెప్తారు, కానీ మనం ఇంటికి రాగానే ఈ డ్రెస్ చేంజ్ చేసుకున్నట్టుగా ఆ డ్రెస్ చేంజ్ చేసుకోగానే మూడు మర్చిపోకూడదు తల్లులు. చెప్పండి, అందరూ చెప్పండి. కట్టు,
కట్టు
కట్టు కట్టు
కట్టు, బొట్టు,
కట్టు
బొట్టు జుట్టు.
జుట్టు. అప్పుడే హిట్టు, లేదా ఫట్. నాన్న తల్లి, ఇది స్క్రూ ఉంటుంది, స్క్రూ తీసి ఒకరికొకరు వేసుకోండి అమ్మా.
హరే కృష్ణ
పుచ్చుకోరా తల్లి. తల్లి స్క్రూ తీయండి, ఒకరికొకరు వేసుకోండి నాన్న. నన్ను చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
అమ్మ ఇప్పుడు లేట్ అయితే సాయంత్రం ప్రోగ్రాం లేట్ అవుద్ది కాబట్టి మీకు స్వస్తి. I have to change my బస్తీ, ఆల్రెడీ పట్టాను మీతో కుస్తీ, ఇక నేను వస్తి. భారత్ మాతాకి జై.
జై.
అచ్చా, ఎవరికాడు వేసుకుంటే సిగ్గు లేకుండా ఒకరికొకరు వేసుకోమని చెప్పానా? ఏయ్ ఏం చెప్పాను? ఒకరికొకరు వేసుకుంటే ప్రేమ.
కదా. మెత్తగా చెప్పాను, ఎప్పటికీ ఎక్కదు తెలుసా.
కరెక్టే.
తీయగా చెప్పాను ఒకరు కూడా. ఇప్పుడు ఎంత బాగుంది. ఇలాంటప్పుడు ఫోటో తీయాలి.
వాళ్ళు లంచ్ తినలేదు అందుకనే కదా.
ఫోటో
స్టాప్ చేయండి.
స్వామీజీ,
పొద్దున్న టిఫిన్ ఉందిగా లోపల, పర్లేదు నడు. రాత్రి టిఫిన్ కూడా ఉంది నడు,
గురూజీ ఒకటి ఇవ్వరా బాబుకి?
ఇస్తాను. చలో నాన్న
ప్రభు thank
తల్లి క్యాచ్
Prashanth ఇట్లా Fresh
you.
Ben
వేసుకోండి,
నాన్న.
గురూజీ.
అమ్మ అమ్మ
అమ్మ
మనవడు
నాగప్రశాంత్ అది వాళ్ళు.
ఇప్పుడు ఇచ్చింది ఎవరికది?
ఇది మా బాబు.
ఆహా, నేను వాడికే అనుకుంటున్నాను.
ఇట్లా ఇట్లా చేసుకోండి.
ఇట్లానా?